మధ్యప్రాచ్యంలో మళ్లీ యుద్ధం మొదలవుతోందా అంటే అవునన్నట్టే కనిపిస్తున్నాయి ప్రస్తుత పరిస్థితులు. ఓవైపు అగ్రరాజ్యం అమెరికా, మరోవైపు ఇరాన్, మధ్యలో ఇజ్రాయెల్. ఈ మూడు దేశాల మధ్య ఉద్రిక్తతలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. అమెరికా తన అత్యంత శక్తివంతమైన యుద్ధ నౌకలను ఇరాన్ దిశగా తరలిస్తోంది. ఇంతకీ ఇది కేవలం హెచ్చరికేనా లేక దాడికి ముందస్తు ఏర్పాటా? ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం తప్పదా? యుద్ధం వస్తే ప్రపంచ చమురు ధరలు ఏమవుతాయి? మన దేశంపై దీని ప్రభావం ఎలా ఉంటుంది తెలియాలంటే let's watch the story.
మధ్యప్రాచ్యంలో మోహరించిన యుద్ధ నౌకలు. Abraham Lincoln aircraft carrier strike group. ఇరాన్పై దాడికి అమెరికా రంగం సిద్ధం. ప్రపంచ రాజకీయాల్లో కొన్ని ప్రాంతాలు ఎప్పుడూ అగ్నిపర్వతాల్లా మరిగిపోతుంటాయి. వాటిలో మధ్యప్రాచ్యం ముందు వరుసలో ఉంటుంది. ఇప్పుడు అదే ప్రాంతం మరోసారి ఉత్కంఠతో ఉలిక్కిపడుతోంది. ఒకవైపు అమెరికా, మరోవైపు ఇరాన్, మధ్యలో ఇజ్రాయెల్. ఈ మూడు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు రోజురోజుకు తీవ్రమవుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. నిప్పు లేకుండా పొగరాదు అన్నట్లు జరుగుతున్న పరిణామాలు పెద్ద సంఘటనకు సూచనలే ఇస్తున్నాయనే అభిప్రాయం బలపడుతోంది. అగ్రరాజ్యం అమెరికా తన యుద్ధ నౌకలను, సైనిక శక్తిని ఇరాన్ వైపు కదిలించడం ప్రపంచాన్ని ఆందోళనకు గురిచేసింది. ఇది కేవలం సాధారణ సైనిక విన్యాసమా లేక రాబోయే యుద్ధానికి ముహూర్తమా అన్న ప్రశ్నలు అంతర్జాతీయ వేదికలపై మారుమోగిపోతున్నాయి. ఇప్పటికే అమెరికా, ఇరాన్ మధ్య ఉన్న విభేదాలకు ఇజ్రాయెల్ కోణం కలవడంతో పరిస్థితి మరింత సంక్లిష్టంగా మారింది. మూడో మనిషి మధ్యలో ఉంటే గొడవ పెరుగుతుంది అన్నట్లు అమెరికా, ఇరాన్ మధ్య వైరం మరింత పెరిగింది. అమెరికా నావికా దళానికి చెందిన అణుశక్తితో నడిచే అత్యంత శక్తివంతమైన విమాన వాహక నౌక అబ్రహం లింకన్. ఈ నౌక మధ్యప్రాచ్య దిశగా కదలడం ఈ ఉద్రిక్తతలకు కేంద్ర బిందువుగా మారింది. ఈ నౌక ఒంటరిగా రావడం లేదు. దానికి రక్షణగా ఆధునిక విధ్వంసక నౌకలు, క్షిపణులను అడ్డుకునే సామర్థ్యమున్న డెస్ట్రాయర్లు, క్రూయిజర్లను కూడా వెంట తెచ్చాయి. ఇవన్నీ కలిసి ఒక భారీ సైనిక శక్తిగా మారాయి. CVN-72 అని పిలువబడే USS Abraham Lincoln Nimitz class అణుశక్తితో నడిచే విమాన వాహక నౌక. ఇది ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన నావికా నిర్మాణాలలో ఒకటి. దీనికి US Navy carrier strike group 3కి నాయకత్వం వహిస్తోంది. జనవరి 19న ఈ స్ట్రైక్ గ్రూప్ మలక్కా జలసంధి గుండా ప్రయాణించింది. USS Frank E. Peterson Junior, USS Spruance, USS Michael మర్ఫీతో సహా మూడు అత్యాధునిక Arleigh Burke class guided missiles డిస్ట్రాయర్లను దాని రక్షణ కోసం మోహరించారు. యుఎస్ సెంట్రల్ కమాండ్ ఈ మోహరింపును మధ్యప్రాచ్యంలో ప్రాంతీయ భద్రత, స్థిరత్వాన్ని కొనసాగించే లక్ష్యంతో ఒక అడుగుగా అభివర్ణించింది. అయితే అధికారికంగా అమెరికా చెబుతున్నది ఒక్కటే, ఇది ప్రాంతీయ భద్రత, స్థిరత్వం కోసం మాత్రమేనని. కానీ అంతర్జాతీయ రాజకీయాల్లో మాటల కన్నా చేతలే ఎక్కువగా మాట్లాడతాయి. ఈ నౌకాదళం ఇరాన్ సరిహద్దులకు అత్యంత దగ్గరగా ఉన్న సముద్ర మార్గాల్లో కాకుండా హిందూ మహాసముద్రంలో కార్యకలాపాలు నిర్వహించడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఇది ప్రత్యక్ష దాడికి ముందస్తు దశనా లేక వ్యూహాత్మక ఒత్తిడి మాత్రమేనా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ఈ సందేహాలను మరింత పెంచుతున్నాయి. ట్రంప్ శైలి ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. ముందుగా భయపెట్టడం, ఆ తర్వాత చర్చల టేబుల్ వద్దకు తీసుకురావడం. కానీ ఈసారి పరిస్థితి ఆయన చేతులు దాటే ప్రమాదముందన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇరాన్ ఇప్పటికే అంతర్గతంగా తీవ్రమైన ఒత్తిడిలో ఉంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలు, ఆందోళనలు దేశాన్ని కుదిపేస్తున్నాయి. ఈ ఘర్షణల్లో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారని కథనాలు వస్తున్నాయి. ఇరాన్ ప్రభుత్వం వీటిని ఖండించినప్పటికీ ప్రజల్లో అసంతృప్తి మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లోనే అమెరికా ఆందోళనకారులకు బహిరంగంగా మద్దతు ప్రకటించడం ఇరాన్ను మరింత ఆగ్రహానికి గురిచేసింది. ఇంటి మంటకు బయట గాలి తోడైతే మంట చెలరేగుతుంది అన్నట్లుగా అంతర్గత సమస్యలకు అంతర్జాతీయ జోక్యం కలవడం పరిస్థితిని మరింత ప్రమాదకరంగా మార్చింది. ఒకవేళ అక్కడి ప్రభుత్వం ఆందోళనకారులకు వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటే మాత్రం తాము రంగంలోకి దిగుతామని ట్రంప్ హెచ్చరించారు. ట్రంప్ చేసిన వ్యాఖ్యల తర్వాత అమెరికా సైన్యం భారీగా ఇరాన్ దిశగా వెళ్లడం రకరకాల సంకేతాలిస్తోంది. ట్రంప్ ఆదేశాలిచ్చిన మరుక్షణంలోనే ఇరాన్ మీద అమెరికా దాడి చేసే అవకాశాలు తెలుస్తోంది. మరోవైపు అమెరికాతో ఇరాన్ చర్చలు జరిపే అవకాశముందని అంతర్జాతీయ మీడియాలో వార్తలొస్తున్నాయి. చర్చలు ముందుకు సాగితే పరిణామాలు వేగంగా మారిపోతాయని అంతర్జాతీయ విశ్లేషకులు చెబుతున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ సైనిక నిర్మాణాన్ని ఇరాన్లో జరుగుతున్న దేశవ్యాప్తంగా నిరసనలు, మానవ హక్కుల ఉల్లంఘనకు అనుసంధానించారు. డిసెంబర్ నుండి ఇరాన్లో ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు కొనసాగుతున్నాయి. వేలాది మంది మరణించారని, అరెస్టులు చేయబడ్డారని తెలిపారు. అమెరికా హెచ్చరికలకు ఇరాన్ కూడా ఏమాత్రం వెనకడుగు వేయడం లేదు. తమ దేశంపై దాడి జరిగితే అది పూర్తిస్థాయి యుద్ధంగా పరిగణిస్తామని స్పష్టంగా ప్రకటించింది. అవసరమైతే ముందస్తు దాడికైనా సిద్ధమేనని ఇరాన్ సైనిక వర్గాలు హెచ్చరిస్తున్నాయి. ఈ క్రమంలోనే Iran supreme leader Ayatollah Ali Khamenei భద్రతా బంకర్లోకి వెళ్లారన్న వార్తలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఆయన ప్రజల ముందు కనిపించడం తగ్గారని, రోజువారీ వ్యవహారాలను ఆయన కుటుంబ సభ్యులే పర్యవేక్షిస్తున్నారన్న కథనాలు యుద్ధ భయాన్ని మరింత పెంచాయి. ఇరాన్పై భారీ స్థాయిలో దాడి చేయాలని అమెరికా డిసైడ్ అయితే గనక F-35 stealth fighter జెట్లు, B-2 బాంబర్లు అవసరం. వీటిని ఇంకా ఆ ప్రాంతంలో మోహరించలేదు. కానీ ట్రంప్ హెచ్చరికలు, మిడిల్ ఈస్టులో అమెరికా సైనిక మోహరింపు లాంటివన్నీ మిలిటరీ యాక్షన్కు అవకాశముందని సూచిస్తున్నాయి.
ఇక ఇజ్రాయెల్ పరిస్థితి మరింత సున్నితంగా మారింది. అమెరికా, ఇరాన్ మధ్య యుద్ధం జరిగితే దాని ప్రభావం మొదట పడేది ఇజ్రాయెల్ పైనేనన్న ఆందోళన అక్కడుంది. ఇరాన్ తమను లక్ష్యంగా చేసుకుంటుందన్న భయంతో ఇజ్రాయెల్ హై అలర్ట్లోకి వెళ్లింది. గగనతల రక్షణ వ్యవస్థలను సిద్ధం చేసుకుంది. అవసరమైతే ముందస్తు సర్జికల్ స్ట్రైక్స్ చేసే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు సమాచారం. గతంలో జరిగిన తక్కువ కాలపు యుద్ధాల అనుభవాలు ఇజ్రాయెల్ను అప్రమత్తంగా ఉంచుతున్నాయి. ఈ మొత్తం పరిణామాల వెనుక మరో కీలక అంశం చమురు. మధ్యప్రాచ్యంలో యుద్ధం అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వనకడం ఖాయం. ముఖ్యంగా హార్ముజ్ జలసంధి ద్వారా జరిగే చమురు సరఫరాకు ఇరాన్ ముప్పు కలిగిస్తే చమురు ధరలు ఆకాశాన్ని తాకుతాయి. దాని ప్రభావం ప్రతి దేశంపై పడుతుంది. ఒకరి జబ్బు మరొకరికి జలుబు అన్నట్లుగా ఈ యుద్ధం ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితం కాకపోవచ్చు. అయితే యుద్ధం తప్పదా అన్న ప్రశ్నకు ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. ట్రంప్ విధానం చూస్తే ఇది చర్చలకు తీసుకురావడానికి చేస్తున్న బల ప్రదర్శన మాత్రమే కావచ్చన్న అభిప్రాయం కూడా ఉంది. సైనిక మోహరింపు ద్వారా గరిష్ట ఒత్తిడి తీసుకువచ్చి చివరకు ఒప్పందానికి రావాలన్నదే ఆయన లక్ష్యమని కొందరు విశ్లేషకులు చెబుతున్నారు. కానీ ఇరాన్ వెనక్కి తగ్గకపోతే చిన్న నిప్పురవ్వ కూడా పెద్ద యుద్ధంగా మారే ప్రమాదముంది. ఇప్పటి పరిస్థితుల్లో ప్రపంచం మొత్తం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. అమెరికా తదుపరి అడుగు ఏమిటి? ఇరాన్ చర్చలకు సిద్ధమవుతుందా? ఇజ్రాయెల్ ముందస్తు చర్యలకు దిగుతుందా అన్న ప్రశ్నలకు సమాధానాలు కాలమే ఇవ్వాలి. ఒక విషయం మాత్రం స్పష్టం, యుద్ధం జరిగితే గెలిచేవాడు ఎవరూ ఉండరు, నష్టపోయేది మానవాళే. అందుకే ఈ ఉద్రిక్తతలు చర్చలతోనే సద్దుమణగాలని ప్రపంచం కోరుకుంటోంది. యుద్ధం కన్నా మాట గొప్పది అన్న సత్యం అమెరికా, ఇరాన్ తెలుసుకుంటే మంచిదని అంటున్నారు నిపుణులు.